Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ప్రతిరోజు దేవుని వాక్యం చదువుకోవడం మన జీవితాలకి ఎంతో మేలుకరం అండి. యేసయ్య అంటారు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని యేసయ్య చెప్తున్నారండి. మరి ఈ రోజున దేవుని మాట వల్లే మనం జీవించగలమండి, జీవం కలిగి బ్రతకగలం. దేవుని మాట మన జీవితాల్లో లేకపోతే మనం కృంగిపోతూ నశించిపోతూ ఈ లోక పాపంలో కొట్టుకుపోయే వారంగా ఉంటామన్నమాట. అందుకనే దేవుని వాక్యం మన జీవితాలకు ఎంతో అవసరం. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యంలో ఉన్న లోతైన మర్మాలను తెలుసుకుని మీ జీవితాలను జీవం కలిగిన జీవితాలుగా మార్చుకోండి. భక్తుడైన దావీదు అంటాడు, నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అంటాడు. ఆయన దేవుని వాక్యం మనలో ఉంటే మన జీవితాలు వెలుగుమయమై ఉంటాయన్నమాట. చీకటి బ్రతుకుల్లో దేవుడు వెలుగును నింపుతాడు. అందుకని దేవుని మాట జీవం కలిగిన మాట. అందుకని దేవుని మాటను మనం ప్రతిరోజు ధ్యానించుకుంటూ దేవుని మాటను శ్రద్ధగా విని మనం బ్రతికినట్లయితే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుని మేలులతో మనం నింపబడతాము. మరి ఈరోజు బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఆమెన్. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమెన్. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మీ యొక్క సహవాసాలు ఎలా ఉన్నాయి ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. దుష్టుడండి, దుష్టుడు ఈ లోకాన్ని పరిపాలిస్తూ ఉన్నాడనమాట. కాబట్టి దేవుని గుంపులో ఉన్న మిమ్మల్ని ఈ లోకంలో పడవేయడానికి, ఈ లోకంలో పడేయడానికి, ఈ లోక పాపంలో కొట్టుకుపోయేలా చేయడానికి అనేక రకాలుగా కుయుక్తులు పన్నుతూ ఉంటాడు, అనేక మందిని వాడుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలుగా దేవుని వాక్యాన్ని వింటున్నాం. దేవుడు చెప్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు. అంటే దుష్టుల ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే ఒక మనిషిని పతనాన్ని చేసేసే విధంగా ఉంటాయి. ఎదుటివారిని చూసి ఓర్వలేని స్థితిలో ఉండే విధంగా ఉంటాయి దుష్ట ఆలోచనలు అనమాట.
ఇంకా ఎదుటి వాళ్ళకి కీడు తలపెట్టే విధమైన ఆలోచనలు కలిగి ఉంటారనమాట దుష్టులు. ఇవన్నీ సాతాను ఆలోచనలు అనమాట అండి. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడవక అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా ఇప్పుడు ఎదుటి వాళ్ళకి హాని తలపెట్టే ఆలోచనలు కానీ, ఎదుటి వాళ్ళకి కీడు తలపెట్టే ఆలోచనలు మీకు ఎవరైనా చెప్తున్నట్లయితే, లేకపోతే పాపం చేసేలాగా ప్రేరేపిస్తున్నట్లయితే, ఏమీ పర్వాలేదు అంటూ ప్రేరేపిస్తున్నట్లయితే వాటిని మీరు తెలుసుకుని గ్రహించండి. ఇది దేవుని మార్గం కాదు. మీరు నమ్ముతున్న దేవుడు మన యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి అన్నది మీరు గుర్తుపెట్టుకోండి. యేసయ్య మార్గాన్ని మనం అనుసరించి నడవాలి. పాపుల మార్గాన్ని నిలవద్దు. అంటే పాపులు పాపం చేసేవాళ్ళు, వాళ్ళు పాపం చేస్తున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మేము కూడా ఆ మార్గంలోనికి వెళ్ళాలని ఎప్పుడు అనుకోకూడదు. మనకి యేసయ్యే మార్గము, యేసయ్యే జీవము, యేసయ్యే సత్యము. కాబట్టి మనం యేసయ్య మార్గంలోనే నడవాలి. యేసయ్య పాపిని ప్రేమించారు, పాపుల మధ్యలో ఆయన తిరిగారు, కానీ పాపాన్ని యేసయ్యకు అంటనివ్వలేదండి. ఆయన పాపిగా మారిపోలేదు, పాపిని ఆయన మార్చాడు. అది గుర్తుపెట్టుకోవాలండి. పాపిని ప్రేమించాడు ఆయన, ఆయన పాపుల కొరకై వచ్చాడు అని చాలామంది అనుకుంటారు. కానీ పాపుల్ని మార్చడానికి, పాపులు పరిశుద్ధులుగా మార్చడానికి, వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడానికి యేసుప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చారు. అంటే యేసయ్య రాకముందు ఈ భూమి మీద పరిస్థితులు ఎలా ఉండేవంటే, పాపం చేస్తే వాళ్ళను రాళ్లతో కొట్టి చంపేయాలన్నమాట. అటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ అంటే ఒక అవకాశం అనేది ఉండేది, వాళ్ళు మారడానికి ఒక అవకాశం అనేది ఉండేది కాదనమాట. కానీ యేసుప్రభులు వారు పశ్చాత్తాపం పడిన పాపికి నిత్య జీవం ఉంటుందని ఆయన తెలియజేశారు. మారు మనసు పొందే అవకాశాన్ని యేసయ్య ఇచ్చారు. కాబట్టి యేసయ్య నామమందు విశ్వాసం ఉంచి చేసిన పాపాల విషయంలో పశ్చాత్తాపపడి ఆ పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందితే మరి యేసయ్య నిత్య జీవం ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారనమాట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు దేవుని మార్గంలో నడుచుకుంటున్నారు, నడుచుకుంటూ దేవుని మార్గాన్ని విడిచిపెట్టి పాపుల మార్గంలోనికి వెళ్ళాలని చూస్తున్నారేమో. అటువంటి ఆలోచనలు మానేయండి. మీరు పాపులతో సహవాసం చేసినా మీరు మారకూడదు. యేసయ్య మాటలు మీ హృదయంలో ఎప్పుడూ ఉండాలి. మీ ద్వారాగా వాళ్ళు పవిత్రులుగా మార్చబడేలా మీరు యేసయ్య మాటలను మీ నోట నుంచుకుని యేసయ్య సువార్తను ప్రకటించే బిడ్డలుగా ఉండండి. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోవద్దని చెప్తున్నారండి. అపహాసకులు అంటే ఎదుటివారి గురించి చెప్పుకుంటూ అపహాస్యం చేసుకుంటూ మాట్లాడుకునేవారు, ఎదుటివారిని అపహాస్యం చేసేవాళ్ళు అనమాట. ఎదుటి వాళ్ళ గురించి నవ్వుకుంటూ చెప్పుకునేవాళ్ళు అనమాట. ఒక మనిషిని అపహాస్యం చేస్తే దేవుణ్ణి అపహాస్యం చేసినట్లే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అలా అపహాసకుల వలె మనమైతే ఉండకూడదు. అది కూడా పరిశీలన చేసుకోవాలి, మనలో ఈ లోపం ఉందా లేదా అని. అయితే అనుకోవచ్చు, మరి లోకరీతి ఇలా ఉంది కదా, మరి ఇలా మేము ఎలాగా అని మీరు అనుకోవచ్చేమో. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్తున్నాడండి. అంటే దివారాత్రము అంటే ఈ లోకం వైపు చూడకుండా, దుష్టత్వం వైపు, పాపుల వైపు, అపహాసకులు కూర్చునే చోటును కూర్చుని మన సమయాన్ని వృధా చేసుకోకుండా దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రము ధ్యానిస్తూ ఉంటే మనం ఎంతో ధన్యత కలిగి ఉంటామండి. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అంటున్నారు. అవునండి, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యమందు మనం ఆనందిస్తూ ధ్యానించాలి. ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా నడుచుకుంటే మన జీవితాలు ఎప్పుడు పచ్చగా పచ్చగా చిగురించే చెట్టు వలె, ఆ యొక్క నీటి వారన నాటబడినటువంటి చెట్టు వలె మన జీవితాలు ఉంటాయి. అతడు చేయనదంతా సఫలమగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా నడుచుకుంటూ ఉంటారో అప్పుడు మీరు ఏది చేయాలనుకున్నా అది సఫలమవుతుంది. మీ జీవితాలు ఫలభరితమైన జీవితాలుగా మార్చబడతాయి. ఎందుకంటే దేవుని వాక్యం సత్యం. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మీరు ధ్యానిస్తూ ఉంటారో అప్పుడు మీరు ఎలా నడుచుకోవాలో మీకు అర్థమవుతుంది. ఈ లోకంలో ఎలా బ్రతకాలో మీకు అర్థమవుతుంది. మీరు స్వతంత్రులుగా మార్చబడతారు. మీరు పరిశుద్ధంగా ఉండగలుగుతారు. మీరు పాపం చేయకుండా పరిశుద్ధంగా ఉండగలుగుతారు. దేవుని మాటకు లోబడే బిడ్డలుగా ఉండగలుగుతారు. సత్యాన్ని గ్రహించగలుగుతారు. కాబట్టి దేవుని వాక్యాన్ని దివారాత్రము ధ్యానిస్తే, చూడండి, ఒక భక్తుడు అన్నాడు, తలదించి నన్ను చూడు, తలెత్తుకునేలా మిమ్మల్ని చేస్తాను అని బైబిలు చెప్తుందంటండి. తల వంచి మనం ఈ బైబిల్ని చదువుతుంటే దేవుడు ఈ లోకంలో మనల్ని తలెత్తుకునే బిడ్డలుగా దేవుడు మనల్ని నడిపిస్తాడనమాట. అట్టి కృపతో ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ దేవుడు బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించునుగాక. ఈ వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త యెహోవా మా దేవ, యేసయ్య నామంలో మీకే వందనాలు ప్రభువా. అయ్యా, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం చదువుకునే కృపనిచ్చావు నాయన, ధ్యానించుకునే కృపనిచ్చావు నాయన. మరి ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి ప్రభువా. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గాన్ని నిలవకుండా, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చోకుండా, అయ్యా నీ ధర్మశాస్త్రము, నీ వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ ఆనందిస్తూ దివారాత్రము ధ్యానిస్తూ నాయన వాళ్ళ జీవితాలను వెలుగుగా మార్చుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని, మీ వాక్యానుసారంగా ప్రతి ఒక్క బిడ్డని నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you.